ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈ మధ్య నాకు ఒక సహోదరుడు కామెంట్ చేసి ఒక ప్రశ్నను అడిగి దానికి దయచేసి మీ స్పందనను, జవాబును లేఖనాల కాంతిలో తెలియజేయాల్సిందిగా మరి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగిందనమాట. ఆ సహోదరుని యొక్క కోరిక మేరకు, రిక్వెస్ట్ మేరకు, అలాగే చాలామందికి ఆత్మీయంగా మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది, తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ యొక్క అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేంటంటే, ఇరుముడి కార్యక్రమాలకు క్రైస్తవులైన మనం వెళ్ళవచ్చా? అయితే ఇరుముడి కార్యక్రమం అనేది ఒక్కటే ఇక్కడ నేను మెన్షన్ చేశాను, కానీ నిజానికి చాలా ప్రశ్నలు అడిగాడు అనమాట అతను. అందులో అనేక విషయాలను ఆ సహోదరుడు మరి లేవనెత్తడం జరిగింది. ఏంటంటే, ఈ రోజుల్లో మరి అన్య మతస్థులైన వారు మన బంధువులు, మిత్రులు, సహోదరులు, తెలిసిన వారు చాలామంది ఉంటారు. వారి వారి గృహాలలో, కుటుంబాలలో ఎన్నో కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటారు. మనకైతే ఎలాగైతే ప్రేయర్స్ ప్రతిదానికి ఉంటాయో, వారి విశ్వాసాలను బట్టి వారి యొక్క ఇష్ట దైవం ఏదైతే ఉందో ఆ ఇష్ట దైవ మందిరాల్లో వారు ప్రతి కార్యక్రమాన్ని జరుపుకుంటారు అన్న విషయం మనకు అందరికీ తెలుసు. కొంతమంది అయితే చిన్నపిల్లలకు బారసాలను మందిరాల్లో చేసుకుంటారు, గుడుల్లో చేసుకుంటారు. అలాగైతే కొంతమంది పుట్టెంటుకలను, చిన్నపిల్లల పుట్టెంటుకలను మరి దేవాలయాల్లో మరి మొక్కుబడి చెల్లిస్తూ ఉంటారు. కొంతమంది అయితే దేవుళ్ళు పెట్టుకుంటారంటారు కదా, దేవుళ్ళను పెట్టుకుంటున్నప్పుడు ఏదో ఒక ఆ మైసమ్మ తల్లినో, లేకపోతే కట్ట మైసమ్మ తల్లినో, గంగామ్మనో, ఏదో రకరకాల వారి యొక్క ఇష్ట దైవాలు ఎవరైతే ఉన్నారో ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళి మరి బలి అర్పించి అక్కడ ఆ జంతువును వధించి అక్కడ అందరికీ భోజనాలు పెడతా ఉంటారు. కొంతమంది అయితే ఇట్లాగా మాలలు వేసుకుని దాని ఇరుముడు కార్యక్రమానికి మరి అనేకులను ఆహ్వానించి జరుపుకుంటూ ఉంటారు. ఇట్లాగా ప్రతి సందర్భంలో కూడా వారు వారి ఇష్ట దైవాలయం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారి ఇష్టం, వారి వారు ఏ మతాన్ని అయితే అవలంబిస్తున్నారో, వారు ఏ దైవాన్ని కొలుస్తున్నారో ఆ దేవునికి భక్తి శ్రద్ధలతో వారి వారి యొక్క కార్యక్రమాలు జరుపుకోవటం అనేది అది వారికి ఉన్నటువంటి హక్కు, అది వారి ఇష్టం. ఏ దేవుణ్ణి అయితే కొలుస్తున్నారో ఆ దేవుని మందిరంలో అన్ని కార్యాలను వాళ్ళు చేసుకుంటారు. అయితే మరి క్రైస్తవులైనటువంటి వారు అలాంటి కార్యక్రమాలకి మనల్ని పిలిచినప్పుడు మనం వెళ్ళవచ్చా అనేది ప్రశ్న. అది కార్యక్రమం ఏదైనా కావచ్చు, గుడి ఏదైనా కావచ్చు, అక్కడికి మనం వెళ్ళవచ్చా? జనరల్గా మన సహోదరులు కూడా, మన బంధువులు, మిత్రులు కూడా చాలామంది మరి వేరే దేవుళ్ళను మరి నమ్ముతున్న వారు, అనుసరిస్తున్న వారు, వేరే మతాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు. వారు కూడా అందరితో పాటు మనల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తారు, పిలుస్తారు. అయితే ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళు ఎక్కడ చేస్తారు అని అంటే ఒక తోటలోనో, ఒక విగ్రహం ఉందో, లేకపోతే ఒక మందిరంలోనో జరిపిస్తూ ఉంటారు. మరి అలాంటి స్థలాలకు మరి మనం వెళ్ళవచ్చా? బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుంది? కొంతమంది వెళ్ళొచ్చు అంటున్నారు, కొంతమంది వెళ్ళకూడదు అంటున్నారు. అసలు మీ స్పందన ఏంటి అని నన్ను ఒక సహోదరుడు అడిగాడు అనమాట. ఖచ్చితంగా నా స్పందన నా స్పందన అంటే బైబిల్ గ్రంథం ఇచ్చే జవాబే నా స్పందన. బైబిల్కి విరుద్ధంగా మన స్పందన ఉండటానికి వీల్లేదు, అది ఎప్పటికీ సత్యం కాదనమాట. ఈ విషయంలో బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? వెళ్ళవచ్చా వెళ్ళకూడదా? ఒకటి మాత్రం మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఏంటంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా ఏది పాపము, ఏది పరిశుద్ధము, ఏది పవిత్రము, ఏది అపవిత్రము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది మేలు కలిగించేది, ఏది హానికరమైనది, దేవునికి ప్రీతికరమైనది ఏంటి, దేవునికి మరి కోపాన్ని తెచ్చేది ఏంటి, ఏది చేయదగినవి, ఏవి చేయకూడనివి, డూస్ అండ్ డోంట్స్ అంటారు. ఈ డూస్ అండ్ డోంట్స్ అనేవి బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా చాలా స్పష్టంగా తెలియజేశాడు. అయితే కొంతమంది అత్యుత్సాహానికి పోయి దేవుడు ఖండితంగా ఇది చేయకూడదు అని ఏవైతే చెప్పాడో వాటిని చేస్తూ ఉంటారు. ఏదైతే దేవుడు ఖండితంగా చెప్పలేదో, మన విఘ్నతకు వదిలేశాడో, మన సంస్కృతిని బట్టి మన వాతావరణాన్ని బట్టి ఏదైతే మనకు వదిలేశాడో దాన్ని మాత్రం పట్టుకొని వేలాడుతూ ఉంటారు. చేయాల్సినవి చెయ్యరు, చేయకపోయినా పర్లేని దాన్ని మాత్రం చేసి తీరుతారు. గట్టిగా బల్లగుద్ది చెప్తారు, ఇది మనం చేయకూడదు అని. నిజానికి దేవుడు చేయకూడదని చెప్పాడా అని బైబిల్ అంతా వెతికితే మనకి ఎక్కడ దొరకదు. దేవుడు అసలు ఆ విషయం గురించి అసలు ప్రస్తావనే చేయలేదు. అలాంటి వాటిని మాత్రం క్రమం తప్పకుండా పనిగట్టుకొని మరీ చేస్తారు. కానీ దేవుడు చేయమన్నవి బైబిల్ గ్రంథంలో ఏవైతే ఉన్నాయో దాన్ని చాలా చులకనగా భావించి లైట్ తీసుకుంటారు. అలాంటి వాటి విషయాల్లో చాలా లైట్ తీసుకుంటారు. ఉదాహరణకి అబద్ధం ఆడకూడదు, నీ పొరుగు వాడిని శపించకూడదు, నీ పొరుగు వాని మీద అసూయ పడకూడదు, కారణం లేకుండా ఎదుటివారిని దూషించకూడదు, ద్వేషించకూడదు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అసూయ పడకూడదు అని చెప్తూ ఉంది. కానీ మనం ఏం చేస్తుంటాం? పొద్దున్న లేచినప్పటి నుంచి అసూయ పడుతూనే ఉంటాం. అసూయ పడే ముందు ఎబ్బెబ్బే నేను అసూయ పడకూడదు సహోదరులారా, మనం అసూయ పడకూడదు, దేవుడు చెప్పాడు, మనం అసూయ పడితే ఇది పాపం అయిపోతుంది, మనం ఎట్టి పరిస్థితుల్లో అసూయ పడటానికి వీల్లేదు అని అంటారా? అనరు. మనం కోప్పడకూడదు అనవసరంగా, మనం బూతులు మాట్లాడకూడదు, మనం అబద్ధాలు చెప్పకూడదు. కొంతమంది అయితే సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూసే విశ్వాసులు కూడా ఉన్నారు తెలుసా. మరి అక్కడ దేవుడు గుర్తుకురాడు, ఇది మనం చేయకూడదనే మాట అక్కడ గుర్తురాదు. కొంతమంది క్రైస్తవులు అయ్యుండి, విశ్వాసులు అయ్యుండి మరి మద్యానికి బానిసైన వాళ్ళు కూడా ఉన్నారు. దొంగచాటున దొంగతనంగా పండగలకి అప్పుడప్పుడు మరి ఇలాంటి తాగేవారు కూడా ఉన్నారు తెలుసా. అక్కడ మాత్రం దేవుడు గుర్తురాడు, అక్కడ మాత్రం ఆజ్ఞలు గుర్తురావు, ఇది మనం చేయకూడదు అని అక్కడ మాత్రం వాదించరు. కానీ ఏదైతే చేయకపోయినా పర్వాలేదో వాటిని మాత్రం పనిగట్టుకొని ఇది చేసి తీరుతారు. అసలు ఏం చెప్తుంది బైబిల్ గ్రంథం? మనం వెళ్ళవచ్చా వెళ్ళకూడదా? బైబిల్ గ్రంథం నుంచి ఒక చక్కని మూడు సందర్భాలను నేను మీకు తెలియజేస్తాను అనమాట. మూడు ఉదాహరణలు నేను మీకు తెలియజేస్తాను.
కొంతమంది అంటుంటారు వెళ్ళకూడదు, వాళ్ళ గుళ్ళో, వాళ్ళ మందిరాల్లో, వాళ్ళ విగ్రహాల ముందు ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు మనల్ని పిలిస్తే మనం నికార్సైన క్రైస్తవులు అయి ఉండి విశ్వాసం ఉండి మనం ఎట్లా వెళ్తామండి అసలు? చాలా పాపం అది, చాలా తప్పది. నువ్వు వెళ్ళావు అని అంటే సాతాను నిన్ను శోధించాడని అర్థం, సాతాను శోధనకు నువ్వు లొంగిపోయావని అర్థం, సాతాను శోధనలో ఉచ్చులో నువ్వు పడిపోయావని అర్థం, సాతాను నిన్ను తోడుకుని వెళ్ళాడని అర్థం అని చాలామంది చెప్తా ఉంటారు. అసలు ఏంటి ఇది? మనం వెళ్ళవచ్చా వెళ్ళకూడదా? ఒకసారి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో కొన్ని సందర్భాలను బైబిల్ గ్రంథం చూద్దాం. ఒక సంఘటన, ఒక తార్కాణం ఈ సందర్భంలో నేను చూపిస్తాను. ఏంటంటే దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో నేపథ్యం అంతా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏంటి అక్కడనంటే నెబుకద్నెజరు రాజు, బబులోను రాజు ఒక పెద్ద బంగారు విగ్రహాన్ని చేయించాడు. విగ్రహాన్ని చేయించి ఆ విగ్రహానికి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఒకరోజు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఎవరిని పిలిచాడు ఆయన అంటే ఆ బబులోను సంస్థానంలో ఉన్నటువంటి అఫీషియల్స్, ఓన్లీ అఫీషియల్స్, పెద్ద పెద్ద వారు, ఉన్నతాధికారులను మాత్రమే ఇన్విటేషన్ కార్డు ఇచ్చి వారిని పిలవటం జరిగింది. అయితే ఆ బబులోను సంస్థానంలో దానియేలు, అలాగే దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులు, వీరు పెద్ద పెద్ద హోదాలో, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. మనకు తెలిసిందే కదా, వాళ్లకు దానియేలును బట్టి వాళ్ళ స్నేహితులకు కూడా ఆ హోదా అక్కడ కల్పించబడింది. దేవుడు అంతటి ఘనతను వారికి ఇచ్చాడనమాట అన్యుల దేశంలో. అయితే వాళ్ళు అధికారులుగా చాలా పెద్దలుగా చలామణి అవుతున్నారు కాబట్టి ఇన్విటేషన్ వాళ్ళకు కూడా అందింది. ఎవరికి? షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనే ఈ ముగ్గురు స్నేహితులకు కూడా ఇన్విటేషన్ అందింది. అయితే ఇన్విటేషన్ ప్రకారం ఇన్విటేషన్ అందుకున్న ప్రతి అఫీషియల్ అక్కడికి వెళ్ళాలి, ఆ విగ్రహం ముందుకు వెళ్ళాలి. మరి వీళ్ళు వెళ్ళారా అని అంటే వెళ్ళారు. బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తే రెండవ వచనం చూద్దాం. రాజుకు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానముల్లో ఆధిక్యం వహించిన వారందరినీ సమకూర్చుటకు రాజుకు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకు దూతలను పంపించగా, దూతలను పంపించారట. అయితే అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానంలో ఆధిక్యం వహించిన వారందరూ రాజుకు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడి వచ్చి రాజుకు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ ఎదుట నిలుచుండిరి. చూసారా, వాళ్ళందరూ వచ్చి అక్కడ మైదానంలో నిలుచున్నారు. అంటే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా అధికారులు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి ఆ ప్రతిమ ఎదుట ఆ మైదానంలో బారులు తీరి ఆర్డర్లో నించొని ఉన్నారు. అయితే నించొని ఉన్న తర్వాత ఒక కట్టడ ఉంది అక్కడ. ఏమనంటే ఎప్పుడైతే ఆ బాకాలు, ఆ పిల్లని గురవులు, ఆ గల్లుమని ఆ సౌండ్ ధ్వని వినబడుతుందో అప్పుడు అందరూ సాష్టాంగపడి ఆ ప్రతిమకు మొక్కమని ఆర్డర్ చేసి, అలా సౌండ్ చేసినప్పుడు అందరు అధికారులు అందరూ మరి సాష్టాంగ నమస్కారం చేసి ఆ ప్రతిమ మొక్కారు. కానీ ఈ ముగ్గురు మాత్రం మొక్కలేదు. ఈ స్టోరీ మన అందరికీ తెలుసు కాబట్టి ఇంకా చదవాల్సినటువంటి అవసరం లేదని నేను భావిస్తా ఉన్నాను. అయితే షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే ఈ ముగ్గురు స్నేహితులు ఆ మైదానానికి వెళ్ళారా అని అంటే వెళ్ళారు. ఆ ప్రతిమ ఎదుట నిలబడ్డారా అని అంటే నిలబడ్డారు. మరి అలా నిలబడవచ్చా అంటే నిలబడితే తప్పేం కాదు, నిలబడితే అసలు పాపమే కాదు. పాపం అయితే అసలు వాళ్ళు చేయరు కూడా.
విగ్రహం ముందుకు వెళ్ళవచ్చా? అక్కడ ఆర్డర్లో వరుసలో అందరితో పాటు నించోవచ్చా అంటే నించుంటే తప్పేముంది? పాపం ఎందుకు అవుతుంది? మనకేం అపవిత్రత అంటుకుంటుంది? విగ్రహాల ముందు నించుంటే ఏమవుతుంది? ఏం కాదు. అందుకే వీళ్ళు నించున్నారు. కానీ అక్కడ ఏది అభ్యంతరం అని అంటే ఆ ప్రతిమకు మ్రొక్కటం, నమస్కరించటం ఏదైతే ఉందో అది ధర్మశాస్త్రానికి విరుద్ధమైనది, దేవుని ఆజ్ఞకు విరుద్ధమైనది, అది పాపము. ఒక యూదుడై ఉండి అటువంటి పాపం చేయకూడదు. అది ఆజ్ఞను అతిక్రమించడం అవుతుంది. వెళ్ళటం ఆజ్ఞాతిక్రమం కాదు, ప్రతిమ ఎదుట నించోవటం ఆజ్ఞాతిక్రమం కాదు, అభ్యంతరం ఏమీ లేదు అక్కడ. కానీ ఏది అభ్యంతరం? బొమ్మను మొక్కటం అభ్యంతరం, సాగిల పడటం అభ్యంతరం. కాబట్టి దానికి అభ్యంతరం చేశారు, చెప్పారు. అభ్యంతరం చెప్తే ఇలా మీరు గనుక చేయకపోతే అగ్నిగుండంలో పడేస్తామని చెప్పినా చావుకైనా తెగించారు, కానీ దేవునికి విరుద్ధంగా పాపం మాత్రం చేయలేదు. ఈ సందర్భంలో మనకు ఏమర్థమవుతుంది అని అంటే ప్రతిమ ముందుకు వెళ్ళటం పాపం కాదు, ప్రతిమ ఉన్న ప్రిమిసెస్ లో స్థలంలో మనం వెళ్ళటం ఎట్టి పరిస్థితుల్లో పాపం కానే కాదు, వెళ్ళిన తప్పేం కాదు అని బైబిల్ గ్రంథంలో ఇదిగో ఈ తార్కాణాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మందిరాలకు, గుడుల దగ్గర మన సహోదరులు, మన బంధువులు, మన మిత్రులు, మన రక్త సంబంధీకులు వేరే మతాన్ని అనుసరిస్తున్న వారు, వేరే మరి దేవుళ్ళను అనుసరిస్తున్న వారు, వారు ఏదైనా కార్యక్రమాన్ని వారి దృష్టిలో అది పవిత్రం, ఎవరిష్టం వాళ్ళది కదా, వాళ్ళ దృష్టిలో అది పవిత్రమైన కార్యం. మరి వాళ్ళు ఎంతో పవిత్రంగా ఆ కార్యక్రమాన్ని చేస్తూ ప్రేమతో మనం పిలిచినప్పుడు అక్కడికి వెళ్ళటం, గుడి లోపలికి వెళ్ళటం కూడా మనకి ఎలాంటి అభ్యంతరము లేదు. అది అసలు ఏమాత్రం తప్పు కానే కాదు, అది పాపం కానే కాదు, బైబిల్ దాన్ని మరి ఖండించట్లేదు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత విగ్రహ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనకూడదు, నమస్కరించకూడదు, పూజించకూడదు, ఆ కర్మకాండాలు ఏం జరిగినా వాటిలో పార్టిసిపేట్ చేయకూడదు. అది పాపం కిందకు వస్తుంది. బైబిల్ దాన్ని ఖండిస్తుంది. ఎందుకంటే విగ్రహారాధన చేయకూడదని బైబిల్ చెప్తుంది కాబట్టి. వెళ్ళటం వరకు తప్పులేదు, వెళ్ళి అక్కడ ఏ కార్యక్రమాన్ని మనం చేయకుండా ఏమంటే దయచేసి ఏమనుకోవద్దు, నేను వీటిలో పాల్గొని మీకు తెలుసు కదా అని సాఫ్ట్గా చెప్పేస్తే, ప్రేమతో చెప్తే ఎవరు బలవంతం చేస్తారు చెప్పండి. ఇక్కడ ఇక్కడ ఈ సందర్భాన్ని చూస్తే షద్రకు మేషాకు అబేద్నెగో బొమ్మ దగ్గరికి వెళ్ళారు, విగ్రహం దగ్గరికి వెళ్ళారు, ఆ ప్రిమిసెస్లో ఆ స్థలంలోనే ఉన్నారు. కానీ ముఖ్య విషయానికి వచ్చేసేపాటికి మరి దాన్ని ఖండించడం, దాన్ని ఒప్పుకోకపోవటం మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఇది సాతాను నడిపించినట్టు ఎందుకు అవుతుంది? సాతాను ప్రేరేపించినట్టు ఎందుకు అవుతుంది? ఎట్టి ఎట్టి పరిస్థితిలో కాదనమాట. మరొక సందర్భాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. యేసు ప్రభు వారి విషయానికి వస్తే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మనం చూస్తే మొదటి వచనం నుంచి చూస్తే ఇక్కడ అపవాది యేసు ప్రభు వారిని శోధించడం జరుగుతుంది అరణ్యంలో. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యంలో కొనిపోబడెను. నలుగు దినములు నలుగు రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన ఎదుకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెల రొట్టె ఆజ్ఞాపించమని నందుకు ఆయన, మనుషులు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది. నేను అంతటా అపవాది. ఈ మాట చూడండి ఐదో వచనంలో, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఐదో వచనంలో, అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడైతే కిందకు దూకని చెప్పింది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ప్రతి ఒక్కరు మిస్ అయ్యే ఒక మాట ఇక్కడ ఉంది.
ఇక్కడ అపవాది ఏం చేశాడో తెలుసా? పరిశుద్ధ పట్టణమునకును అంటే యెరూషలేము ఆయన తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన్ను నిలవబెట్టాడట. యేసుప్రభు వారిని అపవాది తీసుకెళ్ళాడు. ఎక్కడికి? పరిశుద్ధ పట్టణానికి తీసుకెళ్ళి అక్కడ దేవాలయం దగ్గరికి తీసుకెళ్ళి దేవాలయం శిఖరం పైన అక్కడికి కొన అంచు పైన తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టాడంట. అక్కడ నిలబెట్టినంత వరకు యేసుప్రభు వారు వెళ్ళాడు. అసలు ఎందుకు వెళ్ళాలండి చెప్పండి, మీరు ఆలోచించండి. యేసుప్రభు వారు సాతాను మాట వినేదేంటి? ఏ పోరా అని చెప్పాలి. నువ్వేంటారు నాకు చెప్పేది, వెళ్ళు దుష్టుడా, దయ్యం, అపవాది, నన్ను శోధిస్తావు నువ్వు, వెళ్ళు అనాల. రమ్మంటే పోవటం ఏంటి? పోయిన తర్వాత నువ్వు దేవాలయం ఎక్కి అంచు నిలబడమంటే నిలబడటం ఏంటి? నిలబడిన తర్వాత అక్కడ దాకా చేశాడు యేసుప్రభు వారు. ఎందుకని అక్కడ దాకా చేశాడు? అది పాపమే కాదు. అక్కడ దాకా వెళ్తాం ఆజ్ఞ అతిక్రమమే కాదు. ఎందుకంటే శోధనలో మనము గెలవాలి, శోధనను సహించాలి, శోధనలోకి మనం ఎంటర్ అవ్వాలి. శోధనలోకి ఎంటర్ అయ్యి ఆ శోధనని జయించి గెలిచినప్పుడే దేవుని నామానికి మహిమ. సాతాను చెప్తే దేవాలయం ఎక్కాడా ఎక్కలేదు యేసుప్రభు వారు? ఎక్కాడు అక్కడ. మరి ఎందుకు ఇక్కడ సాతాను మాట మాట విన్నట్టు అవుతుందా? సాతాను ఏం చెప్పినా అందులో తప్పు లేకపోతే, పాపం లేకపోతే, మనం దాంట్లో ఆ సాతాను చెప్పినా కూడా మనం అలా చేసి ఆ శోధనలో ప్రవేశించి దాన్ని తట్టుకొని దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా మనం దాన్ని జయించగలగాలి, దాన్ని అణచాలి, మనం దాన్ని అణగదొక్కాలి, దాన్ని చితగ్గొట్టాలి, సాతాను శోధన జయించాలి. శోధనలో కొలిమిలోకి వెళ్ళాలి మనం. కొలిమి బయట అమ్మో అని కొలిమిలోకి వెళ్ళటానికే భయపడితే ఎట్లా? యోబు శ్రమల గుండా వెళ్ళాడు, ఆ రోగం గుండా వెళ్ళాడు, రోగాన్ని తెచ్చుకున్నాడు, అన్ని కోల్పోయాడు. తర్వాత అతను ఆ శోధన గెలిచిన తర్వాతే కదా శుద్ధ సువర్ణంగా మారాడు. యేసుప్రభు వారు అక్కడ దాకా వెళ్ళాడు, కానీ అక్కడి నుంచి దూకమన్నాడు చూడు. ఇలా దూకి దేవుణ్ణి శోధించటం ఏదైతే ఉందో అది పాపం, అది ఆజ్ఞ అతిక్రమం. ఆజ్ఞ అతిక్రమం, దేవుణ్ణి శోధించటం, ఆజ్ఞ అతిక్రమించటం పాపమే కాబట్టి అది చేయలేదు. పాపము అనేది ఏదైతే ఉందో, ఏది దేవుని మాటకు విరుద్ధమో, ఏది దేవుని ఆజ్ఞను అతిక్రమించటమో అది చెయ్యకూడదు. అలాంటిది ఏమీ లేనంత వరకు ఇబ్బందే లేదు. యేసుప్రభు వెళ్ళాడు, దేవాలయం కూడా ఎక్కాడు, అక్కడ దాకా ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి పాపం లేదు. కానీ అక్కడి నుంచి దూకైతే దేవదూతలు వచ్చి కాపాడతారని చూశాడు. అది దేవుని శోధించడం. ఎక్కడైతే చేయకూడదు వచ్చిందో అక్కడ చేయలేదు యేసుప్రభు వారు. ఎక్కడ చేసినా ఏం కాదో అది చేశాడు ఆయన. గుడి ఎక్కితే తప్పే ఉంది, ఎక్కాడు ఆయన. కానీ దూకం అంటే దూకలేదు. దాని తర్వాత ఎనిమిదో వచనం చూస్తే, తర్వాత ఎనిమిదో వచనం కూడా చూస్తే, మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్లు వీటన్నిటిని నీకు ఇచ్చేదని చెప్పాడు. రెండో సందర్భంలో ఏం చేశాడు? ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్లాడట. తీసుకెళ్తే ఎందుకు వెళ్ళాలి? ఏమన్నా వెళ్తే తప్పేంటి? వెళ్ళాడు యేసుప్రభు. వెళ్ళటం పాపం కాదే, వెళ్ళటం తప్పు కాదే, వెళ్ళాలి. అసలు వాడు ఏం చెప్తాడు? పాపం కానంత వరకు ఏదైనా చేయొచ్చు. వెళ్ళాడు యేసుప్రభు వారు. దుష్టుడు చెప్తే వెళ్ళాడండి ఆయన. దుష్టుడు శోధిస్తే అవును శోధించని, శోధన ఖచ్చితంగా మనకు రావాలి, శోధనలో మనం గెలవాలి.
వెళ్ళాడు, కొండ ఎక్కమన్నాడు, కొండ కూడా ఇక్కడ ఇందాక దేవాలయం ఎక్కాడు, యేసు ప్రభు వారు కొండ ఎక్కాడు. కొండ ఎక్కిన తర్వాత లోకరాజ్య మహిమలను చూపించి నా కాళ్లకు మొక్కితే ఇదంతా ఇచ్చేస్తున్నాడు. దాన్ని ఎక్కడ ఖండించాడు? అది పాపం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, మనల్ని సాతాను శోధించాడు కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళారు, గుడికి వెళ్ళారు, వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళారు, అది సాతాను శోధనే, మీరు సాతాను మాట ముచ్చులో పడిపోయారు అని ఎట్లా చెప్తారు? ఇక్కడ యేసు ప్రభు వారిని సాతాను తీసుకెళ్ళాడు కాబట్టి శోధనలో పడిపోయినట్ట కాదు. పాపము కానిది ఏది ఉన్నా కూడా మనము కొన్ని ప్రయోజనాల నిమిత్తం చేయవచ్చు, కొన్ని మేలుల నిమిత్తం చేయవచ్చు. మీరు ఏ గుడికైనా సరే మీ సహోదరులు, మీ బంధువులు, మీ మిత్రులు, మీ రక్త సంబంధులు పిలిస్తే నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. అసలు ఎక్కడికైనా సరే, తోట అయినా, గుడి అయినా, దేవాలయం అయినా వారి మీద ప్రేమతో వారి కోసం ఖచ్చితంగా మీరు వెళ్ళొచ్చు. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఏ ప్రసాదం ఇచ్చినా తినటానికి వీలు లేదు, ఏ విగ్రహాన్ని కూడా మొక్కటానికి వీలు లేదు, ఏ కర్మకాండలో కూడా మీరు పార్టిసిపేట్ చేయడానికి వీలు లేదు. దాన్ని బైబిల్ ఖండిస్తుంది. అది చేయకుండా జాగ్రత్త పడండి, అది పాపం అవుతుంది. కానీ వెళ్ళటం తప్పు కాదు. వెళ్ళి మర్యాదగా మేము అసలు అసలు మన గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మనం ఇబ్బంది పెట్ట మనం చెప్పరు. వచ్చారు అదే పదివేలు అనుకుంటారు. మీరు వచ్చారు నాకు అది సంతోషం అనుకుని వాళ్ళు హ్యాపీగా పొంగిపోతారు తెలుసా. కానీ అక్కడ ఈ ప్రసాదాలు లాంటివి వీటిలో ఏమైనా ఉన్నాయా? కొంతమంది ఇది కూడా ప్రశ్నిస్తూ ఉంటారు, ఎందుకు తినవద్దు అంటున్నారు మీరు, అందులో ఏమైనా ఉన్నాయా? అందులో ఏమైనా ఉన్నా లేకపోయినా తినొద్దు. అసలు అసలు ఏమి లేదనుకోండి అందులో అన్న తినొద్దు. ఎందుకనంటే ఆ ఆచార వ్యవహారాలు మన ఆచార వ్యవహారాలు సంపూర్ణంగా వేరు. వాటిలో మనం అసలు పాటించకూడదు, వాటిలో మనం జోక్యం చేసుకోకూడదు, అసలు వాటి జోలికే వెళ్ళకూడదు, మనం తినకూడదు అంతే. అందులో ఏముందా లేదా అనేది డజంట్ మ్యాటర్. కాబట్టి మనం ప్రత్యేకంగా జీవించాలి. కాబట్టి క్రైస్తవులు అంటే నాజీరు వ్రతము మనం అనుసరించే వారంగా ఉన్నాం కాబట్టి, ప్రత్యేకింపబడిన జనాంగం కాబట్టి, లోక మర్యాద లోకాచారాల చొప్పున నడవకూడదు కాబట్టి ఆ సాంప్రదాయాల వాటికి మనం దూరంగా ఉండాలి. అంతే తప్ప వెళ్ళకూడదు, వెళితే తప్పు, వెళితే పాపం అని చెప్పడం అనేది లేఖనానుసారమైనది కాదు, సొంత బుర్రలో ఉన్నటువంటి ఆలోచన. అలా చేయటం వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఇప్పుడు అలా మీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ పిల్లలు పిలిచారనుకోండి, మీరు వెళ్ళలేదు, ఏం సాధించినట్టు? ఏదైనా ఘనకార్యం సాధించారా? దేవుడు మిమ్మల్ని మెచ్చుకుని ఏమైనా దండేస్తా పూల దండేస్తాడా? దానివల్ల నష్టమే. దానివల్ల కలిగే లాభం ఉండకపోగా దానివల్ల నష్టమే కలుగుతుంది. ఆ నష్టం ఏంటో తెలుసా? చెప్తాను చూడండి ఆ నష్టం ఏంటో. మీ బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు వారు ఏదో కార్యక్రమాన్ని వాళ్ళ దేవాలయంలో జరుపుకున్నారు, నిన్ను పిలిస్తే మేము రాకూడదని వంక చెప్పి నువ్వు వెళ్ళలేదు. రేపొద్దున నువ్వు ఏదైనా ప్రేయర్ పెట్టుకున్నా, క్రిస్మస్ వచ్చినా, ఏదైనా సందర్భాల్లో మీ ఇంట్లో మంచి కార్యక్రమం చేసినా, మంచి మీటింగ్ లాంటిది పెట్టుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు పిలిస్తే వాళ్ళు రారు కదా. అలా రాకపోవడంలో ఏం జరిగింది? అదే కనుక నువ్వు వెళ్ళి ఉంటే నీ ఇంట్లో ఏదైనా ప్రార్థన జరిగినా, మీటింగ్ జరిగినా వాళ్ళు వచ్చి కూర్చునేవాళ్ళు, నాలుగు దేవుని మాటలు వినే అవకాశం, సువార్త వినే అవకాశం నీవు వారికి ఇచ్చి ఉండేవాడు.
ఇప్పుడు ఆ సువార్త వినే అవకాశాన్ని వాళ్ళు పోగొట్టుకున్నట్టయిందిగా. నాలుగు దేవుని మాటలు వినే ఆ అవకాశం వారు పోగొట్టుకునేటట్టుగా నువ్వు చేసినట్టేగా. అదే నువ్వు వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళావనుకో, నీ నీ మీద ఏ ఎఫెక్ట్ జరగదు. ఎందుకంటే అక్కడ చదివే మంత్రాలు అవి ఏమి మనకు అర్థం కావని సాంస్క్రిట్లో ఉంటాయి, అసలు వాళ్ళకి కూడా అర్థం కావు. అక్కడ పంతులు గారు చదివే మాటలు అక్కడ కూర్చుని నిన్ను పిలిచిన వాళ్ళకి అర్థం కాదు, మనకి అర్థం కాదు. కాబట్టి అక్కడ ఏం విన్నా అదంతా మనకు అర్థం కాని విషయం కాబట్టి ఆ ఎఫెక్ట్ ఏం నీకు ఉండదు. అదే నువ్వు కార్యక్రమం పెట్టినప్పుడు, నీ ఇంట్లో మీటింగ్ పెట్టినప్పుడు, ప్రార్థనలు పెట్టినప్పుడు వాళ్ళని పిలిస్తే వాళ్ళు స్వచ్ఛమైన telugu భాషలో నాలుగు దేవుని మాటలు వింటారు కదా. ఆ దేవుని మాటలు వాళ్ళ హృదయంలోకి వెళ్తే ఏదో ఒక రోజు కార్యం చేస్తారు కదా. కార్యం చేసేది దేవుని మాటలు కదా. దేవుని మాటలకు సువార్తకు అంత శక్తి ఉన్నది కదా. వాళ్ళు సువార్త వినే అవకాశాన్ని లేకుండా చేసింది ఎవరు? నువ్వే. ఎందుకని వారి కార్యక్రమాలకు నువ్వు వెళ్ళలేదు కాబట్టి రెండు మూడు కార్యక్రమాలకు పిలిచి చూస్తారు, అన్నిటికీ డుమ్మా కొట్టావనుకో ఇక నీ కార్యక్రమాలు కూడా వాళ్ళు రారు. అదే ఫార్ములా, వాళ్ళకో ఫార్ములా, నీకో ఫార్ములా అన్న. నువ్వేమో వెళ్ళవు, వాళ్ళేమో రావాలా? అట్లా అట్లా కుదురుతుంది? అది న్యాయం కాదు కదా. కాబట్టి ఇట్లాంటి పిచ్చి పనులు ఎవరు చెప్తారు నీకు వెళ్ళకూడదని? బైబిల్ గ్రంథం ఏమైనా చెప్పిందా? కొంతమంది మనం ఇది ఇగో ఇలాంటి కార్యక్రమానికి వెళ్ళకూడదు, ఇగో ఇది మనం చేయకూడదు అని బైబిల్ ఖండించని వాటిని పనిగట్టుకొని మరి చేస్తుంటారు. చేయాల్సినవి చేయరు. దేవుడు ఏది చేయమని ఖచ్చితంగా చెప్పడం చేయరు. మోహపు చూపులు చూడొద్దని, దొంగతనాలు చేయొద్దని, నరహత్యలు చేయొద్దని, వ్యభిచారం చేయొద్దని, జారత్వం ఉండకూడదని, లోభ లోభిత్వం ఉండకూడదని, అసూయ, కలహం, ద్వేషం ఉండకూడదని, అబద్ధాలు మాట్లాడకూడదని, సహోదరు ఐక్యత కలిగి ఉండాలని, ఒకరికంటే ఒకరు గొప్పవారిని హెచ్చించుకోవాలి, ఇన్ని మాటలు ఉన్నాయి. ఏం చేయరు, ఇవి చేయరు. ఇవన్నీ లైట్ తీసుకుని వదిలేస్తారు. ఏది చేయకపోయినా పర్వాలేదో, ఏది చేస్తే తప్పు కాదో వాటిని మాత్రం పని కొట్టుకొని ఎలాడుతా ఉంటారు. అమ్మో మనం క్రైస్తవులు అట్టెట్ట వెళ్తామండి అని పిలిస్తే, ఆ గుడి దగ్గరికి మనం ఎట్లా వెళ్తామండి, ఆ దేవత దగ్గరికి మనం ఎట్లా వెళ్తామండి అని తెలివి తక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అనవసరంగా సహోదరులను కోల్పోవటమే తప్ప అది ప్రేమించాలండి. ఒక సాతాను చెప్తేనే, సాతాను దుష్టుడు తీసుకెళ్తేనే దేవాలయం శిఖరం మీదకి, కొండ శిఖరం మీదకి ఎక్కాడు యేసు ప్రభు వారు. అప్పుడు సాతాను చేత నేను ప్రేరేపించబడ్డా, శోధించబడ్డానని అనుకోలేదే. దుష్టుడైన వాడు పిలిస్తేనే వెళ్ళాడే. అలాంటిది మన స్నేహితులు, మన బంధువులు, మంచోళ్ళు కదా, మనుషులు కదా వీళ్ళు. ఆ దుష్టుడు పిలిస్తేనే వెళ్ళాడు యేసు ప్రభు వారు. మరి మంచి వారైన, మంచి మనసాక్షి కలిగినటువంటి మన రక్త సంబంధులు, స్నేహితులు వాళ్ళ ఇంట్లో కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు మనం వెళ్ళకపోవటం ఏంటి? వెళ్తే తప్పేంటి? వెళ్తే పాపం ఎట్లా అవుతుంది? దుష్టుడు పిలిస్తేనే వెళ్ళాడు యేసు ప్రభు వారు. మన సాటి సహోదరులను ప్రేమించమని బైబిల్ గ్రంథం చెప్తుంది కదా. ఆయన పాపుల స్నేహితుడు అని ఆ రోజు ఆయనకి బిరుదు ఇచ్చారు కదా యేసు ప్రభు వారికి. పాపులతో సుంకరులతో కలిసి భోజనం చేస్తూ చట్టాపట్టాలేసుకుని తిరిగాడు కదా ఆయన. నేను పాపుల కోసం వచ్చాను అన్నాడు కదా ఆయన. పాపను రక్షించడానికి వచ్చాను అన్నాడు కదా ఆయన. ఈ లోకంలో సహోదరులు మనం ప్రేమించకపోతే, వారి కార్యక్రమానికి వెళ్ళకపోతే, వాళ్ళతో బంధం మనకు లేకపోతే, సహవాసం లేకపోతే ఎవరికి సువార్త చెప్తారు? ఎవరిని రక్షిస్తారు మీరు? కాబట్టి ఇవేమి తప్పు కాదు. బైబిల్ గ్రంథం వాటిని ఖండించట్లేదు. ఇవన్నీ అత్తిక తెలివితేటలు.
అధిక తెలివితేటలు తప్ప, సొంత బుర్రలోని ఆలోచనలు తప్ప, ఈ సహోదరులను పోగొట్టుకోవటం తప్ప, విరోధులు అవుతాం తప్ప, అనవసరంగా దీనివల్ల సాధించేది ఏం లేదు, బూడిద తప్ప. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం మన సహోదరులు, బంధువులు, మిత్రులు, అన్యమతస్థులు ఏ కార్యక్రమాలకు పిలిచినా, అది బారసాలైనా, ఇరుముళ్ళైనా, ఏమంటే తలనీలాలైనా, లేకపోతే వాళ్ళు దేవతలకు దేవి దేవతలకు పెట్టుకున్నా, ఏ కార్యక్రమానికైనా నిరభ్యంతరంగా మనం అటెండ్ కావచ్చు, అది ఏ ప్లేస్ అయినా కూడా. కానీ అక్కడ మ్రొక్కకుండా, విగ్రహార్పితమైనది తినకుండా జాగ్రత్త పడితే చాలు. అది కూడా ప్రేమతో చెప్పాలా, ఏదో అసహించుకున్నట్టుగా మాట్లాడకూడదు. చేసి ఏమనుకోమాకండి బ్రదర్, ఇది నేను తిన్ను అని మంచిగా చెప్తే వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా. అలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప మనం అసహించుకొని వాటికి వెళ్ళకూడదనే ఖరాఖండిగా సహోదరులను కోల్పోవటం అనేది మంచి పద్ధతి కాదు. సో బైబిల్ చెప్తున్నటువంటి సమాధానం ఇదనమాట. మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.